హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఏం లేదండి, నేనైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేసి టిఫిన్, అన్నము, ఇంక ఈరోజైతే గోరుచిక్కుడుకాయ కర్రీ చేశాను అనమాట. ఇంకా పిల్లలైతే తినేశారు. ఇంకా మార్నింగ్ పని అంతా అయిపోయింది. తర్వాత ఇంకా నాకు టూ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్కి ఉండే వచ్చాయన్నమాట. అవి నేను ఇంకా కట్ చేస్తున్నాను. ఇంకా నేను రెండు ఒకటేసారి కట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ టైం వేస్ట్ కావద్దని చెప్పేసి నేను ఒకటేసారి ఇంకా వన్ బ్లౌజ్ ఒకటి కట్ చేసిన తర్వాత ఇంకొకటి కూడా ఇంకా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నేను మూడే మూడు మార్కులు పెట్టుకుంటాను అన్నమాట. ఒకటి పైన మొత్తం కొలతలు అన్నమాట. ఇంకా తర్వాత కప్పు కప్పు వచ్చేసి ఒకటి, ఇంకా శంఖ దగ్గర ఒకటి, అంతే. మూడు మార్కులు పెట్టేసి మొత్తం బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. ఇంకా అన్ని కొలతలు ఏవి చూడను, ఎందుకంటే పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఇంకా అన్ని కొలతలు చూడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకి, ఇంకా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెము ఇంకా అన్ని కొలతలు సరిగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి రాదు కదా, అందుకని. సో నాకు కొంచెం పర్ఫెక్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ మూడు మార్కులు త్రీ మార్క్స్ పెట్టేసి మాత్రమే బ్లౌజ్ కట్ అనేది చేసేస్తున్నాను. ఇంకా ఒకటి కట్ అయిపోయిన తర్వాత ఇంకొకటి నెక్స్ట్ది మొత్తం టూ బ్లౌజెస్, కానీ త్రీ ఇచ్చింది, త్రీ కూడా ఒకటేసారి కట్ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే పని అయిపోతుంది కదా అందుకని చెప్పేసి. ఇంకా ఏం లేదండి, ఈరోజు ఈ వీడియో అయితే ఏంటంటే ముఖ్యంగా వీటి కోసం కాదు, నేను నాకు స్కూటీ డ్రైవింగ్ వచ్చు, నేను కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో ఈరోజు చేశాను అనమాట. అయితే ఫస్ట్ మనము స్కూటీ నేర్చుకునే వాళ్ళు ఏంటంటే చాలా ఈజీ అన్నమాట. అది ఏంటంటే మనకు ఫస్ట్ బండి మీద ఎక్కి కూర్చోవడము ఫస్ట్ రా రావాలి. ఎక్కి కూర్చొని అటు ఇటు కొంచెం తోయడం, అటు ఇటు దొబ్బడం లాంటివి వస్తే తొందరగా స్కూటీ అనేది వస్తుందన్నమాట.
అయితే ఏం లేదండి, ఫస్ట్ మనం ఏంటంటే గ్రిప్పు ఉండగలగాలి మనకు. అంటే దానిపైన అంటే మనం దాన్ని ఆపగలగాలి, అటు ఇటు పడకుండా. వెయిట్ అనేది ఉంటుంది కదా, దాన్ని మనము సరిగ్గా చూసుకోగలగాలి. అప్పుడే మనకు తొందరగా స్కూటీ అనేది వచ్చేస్తుంది. అది ఎంత బరువు ఉన్నా సరే మనము దాని వెయిట్ అనేది ఆపగలగాలి అటు ఇటు, అందుకని చెప్పేసి ఇంకో మనము నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ స్కూటీ మనం ఎక్కి కూర్చుంటాం కదా, తర్వాత మనము కీ అనేది ఇంకో ఇందులో ఉంటుంది, ఇందులో పెట్టేసి ఇలా ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మనకి ఇక పైన ఇంక ఇలా నెంబర్స్ అనేవి పడతాయి అన్నమాట. చూడండి అంగో అలా నెంబర్స్ అనేవి అలా పడతాయి. ఇంకా తర్వాత ఏం లేదండి, మనము ఆన్ ఆఫ్ అనేది అక్కడ ఉంటుందన్నమాట, అది చూపిస్తున్నాను. ఇక్కడ నెంబర్స్ పడిన తర్వాత ఇంకా స్కూటీ మనము ఆన్ చేసుకో అంటే స్టార్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంక మనకు రేసింగ్ బటన్ ఉంటుంది కదా, ఇంకా అది రేసింగ్ ఇవ్వడానికి మనము స్పీడు స్లో తగ్గించుకోవడానికి ఇలా స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అటు ఇటు మనం బ్యాలెన్స్ ఆపగలగాలన్నమాట, అటు ఇటు. ఇంకా చూడండి ఇలా ఇలా వేసిన తర్వాత స్టాండ్ తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనము ఇలా ఎక్కి కూర్చొని ఫస్ట్ మెల్లగా స్లోగా రేసింగ్ ఇవ్వాలన్నమాట. ఇవి చూడండి, చాలా ఈజీ అండి ఇది. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో అసలు వస్తుందో రాదో అని చాలా భయపడ్డాను, కానీ వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎంత ట్రాఫిక్లో అయినా కూడా నేను స్కూటీ డ్రైవింగ్ చేయగలను. ఇంకా నేనైతే డైలీ పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొస్తుంటాను అనమాట. ఇంకా అలా కూడా చాలా అలవాటు అయిపోయింది. ఇంకా చూడండి, ఇలా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళాలి ఫస్ట్. ఇంకా మనకు టర్న్ చేయడం కూడా రావాలి స్లోగా. ఇంకో ఇలా ఫస్ట్ మనకు బ్యాలెన్స్ అనేది ఆపగలగాలి బండిది. అలా ఆపగలిగితే మనకు స్కూటీ వచ్చేస్తుంది తో ఈజీగానే. ఇంకో ఇలా చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇలా ఒక టూ త్రీ రౌండ్స్ అటు ఇటు వేస్తే సరిపోతుందండి. ఇంకా మీకు స్కూటీ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఇలా టర్న్ చేసుకునే దగ్గర నెమ్మదిగా చూసుకోవాలి. ఫస్ట్ ఒక కాలు మనకు ఫస్టే బ్యాలెన్స్ ఆగదు కాబట్టి ఒక కాలు కింద పెట్టేసి మనము మెల్లగా చేసుకోవాలి. తర్వాత మనం పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అలా చేయాల్సిన అవసరం ఉండదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇక దిగేటప్పుడు కూడా ఇలా స్టాండ్ ఇది కనేసి ఇలా దిగాలి.
ఇంకా చూడండి, అది బ్రేక్ బటన్ అన్నమాట. మనము మనకు భయం ఉంటుంది కదా, ఎక్కువ స్లో ఎక్కువ స్పీడ్గా వెళ్ళినా కూడా ఇలా కొంచెం స్లోగా బ్రేక్ వేస్తే స్కూటీ అనేది ఆగిపోతుంది. మనం ఎలా డ్రైవింగ్ చేసేదాన్ని బట్టే అది కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మన డ్రైవింగ్ బట్టే స్కూటీ ఉంటుంది. కొంతమందికి స్కూటీలు కూడా అచ్చి రావు అన్నమాట. ఇది బాగాలేదు అది బాగాలేదు అంటారు. కానీ మన డ్రైవింగ్ బాగుంటే ఏదైనా కూడా డ్రైవింగ్ చేయగలం అన్నమాట, తొందర తొందరగా నేర్చుకోగలుగుతాము. సో అందుకని అయితే ఫస్ట్లో ఈ స్కూటీ నేను తీసుకున్న కొత్తలో చాలా బరువు ఉంది బరువు ఉంది అని చెప్పేసి చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడైతే నాకైతే చాలా తేలికగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నాకు ఈజీగా ఉంది. ఇప్పుడు ఎంత బరువు ఉన్నా కూడా నేను ఆపగలుగుతాను అనమాట. ఇంకా చూడండి, మా చిన్నోడు కూడా డ్రైవింగ్ చేస్తున్నాడు, వాడికి కూడా చాలా ఈజీగా వచ్చేసింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తే మనకు తొందరగా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.